Hi friends, Ekadashi special Tulasi maala అండి. ఈ తులసి మాల మనం ఇంట్లో ఉన్న కుండీలో పెంచుకునే తులసి చెట్టుతోనే చేశానండి. మనం కుండీలోనే తులసి మొక్కలను ఎలా గుబురుగా పెంచుకోవాలో ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, అది చూడండి, ఉంటుంది షార్ట్స్లో. మనము డైలీ పూజ చేసే కుండీలో కాకుండా వేరే సపరేట్గా మనం ఇంకో కుండీలో అలా పెంచుకోవచ్చు గుబురుగా. చూడండి, శంకు పుష్పాల చెట్టు కూడా ఎంత బాగా పెరిగిందో. చిన్న కుండీలో కూడా మనం గింజలు వేస్తే మంచిగా వస్తాయండి చెట్లు. ఒక్క గింజ వేసినా చాలు, ఒక్క చెట్టు వచ్చేస్తుంది కంపల్సరీగా. వాటర్ బాగా పోయాలండి. ఇలా తులసి చెట్టుని మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల వాటి కొమ్మలతో మనం మంచిగా తులసిమాల చేసుకొని దేవుడికి శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదండి, తులసిమాల వేసుకుంటే బాగుంటుంది, మంచిది కూడా. అందుకే నేను సపరేట్గా పెంచుకుంటానండి తులసి చెట్టు, ఇలా కొమ్మలు సపరేట్గా కావాలనేసి. గుబురుగా పెరగడం పెంచడం చాలా ఈజీ అండి. ఒకసారి నా షార్ట్ వీడియో చూడండి, ఉంటుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. అక్కడక్కడ లిల్లీ పూలు పెట్టి మాల కట్టానండి. మన ఇంట్లో పెరిగిన తులసి కొమ్మలతో ఇలా మాల కట్టి దేవుడికి వేస్తే ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదండి.